చాలా మందికి గుండెలు గుబేలు అనేది ఎప్పుడో తెలిసినా ఒకటో తారీఖు రాగానే కట్టాల్సిన బిల్లులు చూసి గుండె గుబేలుమంటది. ఇక అప్పుడప్పుడు అనిపిస్తుంటది ఈ బిల్లులు బిల్కుల్ లేని లోకం ఏదన్నా ఉంటే మంచిగుండని, కానీ అది కాని పని కదా. బిల్లులు అంటే యాదికొచ్చే ఓ కాంట్రాక్టర్ కూడా గిట్నే ముందుగాల బిల్లింగ్ కట్టు అన్నారట సర్కారోళ్ళు. కానీ బిల్లింగ్ కట్టినాక బిల్లులు అడిగితే బిన్లాడెన్ని చూసినట్టు చూస్తుర్రట. ఆ అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు ఆ కాంట్రాక్టర్ అన్న ఏం చేసిండో చూడుర్రి.
అడిగి పంది చేను మేసిపోతే ఊరవంది చెవులు కోసిరట. గట్లనే ఉన్నది ఈ కాంట్రాక్టర్ అన్న కథ. సర్కారోళ్ళు బిల్లులు ఇస్తలేరని బడి పిల్లలను బల్లెకెళ్ళి బయటకెళ్ళగొట్టిండు ఈ కాంట్రాక్టర్ అన్న. కామారెడ్డి జిల్లా చిన్నమల్లారెడ్డి అనే ఊరిలో అయింది కథ. బాబీ అనే ఈ కాంట్రాక్టర్ అన్న బడి కట్టే కాంట్రాక్ట్ తీసుకొని బడి బిల్డింగ్ను బాగానే కట్టిండు. అయితే గోడలకి అస్తర్కారేసే పనే బాకున్నది. అయిన కాడికి బిల్లులు ఇయ్యాలని ఆఫీసర్ల చుట్టూ తిరిగితే రేపు మా పని కాళ్ళు వాపొచ్చేటట్టు తిప్పుతురట. మిత్తీలు తెచ్చి నేను బిల్డింగులు కడితే ఈడ బిల్లులు రాక ఆడ వడ్డీ పెరిగిన నడ్డిరిగినట్టు అవుతున్నదని ఆయన పొద్దుగాల బడికాడికి పోయి బెంచీలు కుర్చీలు అని బయట పడేసిండు. బడికి తాళం పెట్టిండు. పిల్లగాళ్లను టీచర్లను లోపడి పోనీయకుండా అడ్డం పడ్డాడు.
పక్కోళ్ళమ్మ.
అగో అత్త మీద కోపం దుత్త మీద తీసినట్టు అధికారులు బిల్లులు ఇవ్వకుంటే నువ్వు గిట్లా బల్లె బెంచీలు సామాన్లు అవతల పడేసుడేంది, పిల్లగాళ్ళను రానియకపోడేందని బయసు పెట్టుకున్నారు ఊరోళ్ళు టీచర్లు. ఇక కాంట్రాక్టర్ కామన్ సెన్స్ లేకుండా న్యూసెన్స్ చేసిండని ఊరోళ్ళు బడి ముంగట ధర్నా చేసిరు. మరి అధికారుల అలసత్వంతో అటుగా పిల్లగాళ్ళు పరిశాన్ కాబట్టే. ఇక ఈ వార్త చూసానే ఏమైనా స్పందిస్తారో లేదో చూడాలి మరిగా.
తెల్లారితే ఇస్తూనే ఉన్నాం.
ట్రాక్టర్ తీసుకెళ్తాము.
రెడీ ఉన్నాడే.